IT ED రైళ్లు జరగంగానే వీళ్ళకి అపాయింట్మెంట్స్ ఇచ్చారు. ఆ రైళ్లు జరిగిన అధికారులని ఆడికి తీసుకెళ్లిరు. నేను IT రైడ్ల మీద నేను స్పష్టంగా చెప్పిన, దాడులు జరిగినాయి, జరిగినాయా లేదా? జరిగిన దాడుల వివరాలు మీడియాలో రాకుండా ఎందుకు మేనేజ్ చేసుకున్నారు? దాడులు జరిగిన విషయాన్ని ఎందుకు చర్చిస్తలేరు? దాడులు జరిగిన ఎంబడే మీరు ఢిల్లీకి వెళ్ళి ఆ మంత్రులందరినీ కలిసిండ్రు. ఏ శాఖ మంత్రికి ఏం రిప్రజెంటేషన్ ఇచ్చారో కాగితాలు ఇవ్వమన్నారు, ఏం అడిగినరు రాష్ట్రం కోసం? పీయూష్ గోయల్ని కలిసిండు, ఇంకో మంత్రిని కలిసిండు. మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఏంది? రాష్ట్రం కోసం నిర్దిష్టంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీరు ఇచ్చిన వినతి పత్రం ఏందో ప్రజలకు ఇవ్వండి. అమిత్ షా గారికి ఏం సంబంధం ఉంది? ఆయన కింద ఉండేది ఈడీని. ఈ రాష్ట్రంలో పనిచేసే సంస్థ అమిత్ షా గారి నేతృత్వంలో ఈడీ మాత్రమే. అది కాకుండా హోంశాఖలో నువ్వు తెలంగాణకి ఏం తెద్దాం అనుకున్నావు ఏందో చెప్పు. ఈడీ దాడులు జరగకుండా IT దాడుల తర్వాత ఈడీ వస్తుంది. ఈడీని రాకుండా ఆపుకోవడానికి మోడీ కాళ్ళు పట్టుకున్నావు అని నేను అంటున్నా. కాదు, నేను ఈ వినతి పత్రాలు తీసుకెళ్ళిన, ఈ మంత్రిని కలిసిన, ఇవి నేను అడిగిన కేంద్ర ప్రభుత్వం.